Palamaner రూరల్ మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా మండిపేట గ్రామానికి చెందిన బాలాజీ నాయుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలు బాలాజీ నాయుడు పలమనేరు రూరల్ మండలానికి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారని, అతడు ఏనాడు అధ్యక్షుడిగా ప్రవర్తించలేదని, ఒక సామాన్య కార్యకర్తగా నడుచుకున్నాడని, పార్టీ వారికి ఏ కష్టం వచ్చినా ముందు నిలబడి వారి కష్టాలను తీర్చడానికి కృషి చేసేవాడని, బాలాజీ నాయుడు విద్యాభ్యాసం నుండే రాజకీయాలపై మక్కువతో విద్యార్థి నాయకుడిగా ఉన్నాడని, పార్టీ అధిష్టానం వద్ద నుంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడని, వారు దానిని గురించి మరలా రూరల్ మండల అధ్యక్షుడిగా నియమించారని తెలిపించారు.
గా ఏకగ్రీవంగా కొనసాగుతున్నటువంటి మా అన్నగారు మండిపేట కోటూరు బాలాజీ నాయుడు గారికి మా మిత్రులు, కార్యకర్తలు, నాయకులు అందరి తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు పలమనేరు రూరల్ మండలంలోనే కొలమాసనపల్లి ఫస్ట్ పెద్ద పంచాయతీ అయితే దాని తర్వాత బయపగారిపల్లి పంచాయతీ, పలమనేరుకు పదమూడు కిలోమీటర్లు సుమారు దగ్గర దగ్గర ఉన్నటువంటి గ్రామం నుంచి కూడా ప్రతిరోజు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, కార్యకర్తల కోసం, నాయకుల కోసం ప్రతి నిమిషము తప్పించేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా మండల రూరల్ మండల కన్వీనర్ బాలాజీ నాయుడు గారు అని చెప్పి మరొక్కసారి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ కార్యకర్త కష్టం వచ్చినా కూడా, ఏ నాయకుడికి ఆపద వచ్చినా కూడా ఒక్క ఫోన్ కాల్తో నేను ఉన్నానని చెప్పి ఆయన సొంత పనులన్నీ కూడా పక్కన పెట్టి పార్టీ కోసమే పనిచేసేటువంటి నాయకుడు మా బాలాజీ నాయుడు గారు. కాబట్టి మా తరపున నేను కూడా ఆయనకి ఆయన సహచరుడుగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కులం చూడడు, మతం చూడడు, పార్టీ చూడడు, ఏది ఎవరైతే మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో దాని తూచా తప్పకుండా పాటిస్తూ పార్టీకి ఆయన ఎనలేని కృషి చేస్తూ పద్నాలుగు సంవత్సరములు ఏకధాటిగా కన్వీనర్గా ఉన్నారు. ఇప్పుడు మరలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఈ జిల్లా పెద్ద దిక్కు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు, పలమనేరు శాసనసభ్యులు ఎక్స్ వెంకటేగౌడ గారి ఆదేశాలతో పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు ఎందరున్నారో అందరూ కూడా ఒకే ఒక పేరు, ఆ పేరే బాలాజీ నాయుడు. మరొకసారి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళా బాలాజీ నాయుడు కన్వీనర్గా ఎన్నుకోవడం మా పార్టీ మేమందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ మేమందరూ కూడా ఆయనకి ఆయన వెనకాల నడుస్తామని, ఆయన అడుగుజాడల్లో నడుస్తామని, ఆయన ఆదేశాలు ఏవిస్తే అవి తూచా తప్పకుండా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పి కూడా.
ఈరోజు పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రూరల్ పార్టీ అధ్యక్షుడిగా గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేశాను. మళ్ళీ కూడా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో, మన యువ నాయకులు మాజీ శాసనసభ్యులు పలమనేరు నియోజ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి నాయకత్వంలో, అదేవిధంగా యువ ఎంపీ మిథున్ రెడ్డి గారి అడుగుజాడల్లో ఈరోజు నన్ను పలమనేరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా పలమనేరు రూరల్ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఈరోజు ఆమోదం తెలపడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు నేను ఒక గత పద్నాలుగు సంవత్సరాలుగా కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో జిల్లా కార్యదర్శిగా పనిచేశాను. దానికి పూర్వం పలమనేరు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా కూడా పనిచేయడం జరిగింది. మరి కళాశాల దశలో ఐదు సంవత్సరాలు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ పూర్తయ్యేంత వరకు కూడా జూనియర్ కళాశాల విద్యార్థి సంఘ ఉపాధ్యక్షులుగా, మరి సంయుక్త కార్యదర్శిగా డిగ్రీలో మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం డిగ్రీలో కార్యదర్శిగా, అదేవిధంగా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివేటప్పుడు విద్యార్థి సంఘ నాయకుడిగా కూడా నేను గతంలో పనిచేశాను. ఆ ఐదు సంవత్సరాల అప్పట్లో ఉన్న పరిస్థితులకి మరి ఐదు సంవత్సరాలు కూడా అప్పటి విద్యార్థి దశ నుంచే రాజకీయాల పట్ల మక్కువ చూపి ఆనాడు విద్యార్థుల అందరి సహకారంతో కూడా ఆ ఐదు సంవత్సరాల విద్యార్థి సంఘ నాయకుడిగా కూడా పనిచేయడం, తదుపరి మన పలమనేరు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేయడం, మళ్ళీ తిరిగి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకి పలమనేరు రూరల్ మండల అధ్యక్షునిగా, పార్టీ అధ్యక్షులుగా ఇప్పటికీ పనిచేస్తున్నా.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మేమంతా ఒక కుటుంబ సభ్యులు. మా పార్టీకి సంబంధించిన palamaner రూరల్ మండలంలోని ముఖ్య నాయకులు చెన్నారెడ్డి గారు కానీ, రాజారెడ్డి గారు కానీ, అదేవిధంగా విశ్వనాథ్ రెడ్డి గారు ఆరోగ్యరీత్యా బెంగళూరుకి వెళ్ళి ఉన్నారు. అదేవిధంగా జిల్లా మన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రంగనాథం గారు ఈరోజు వాళ్ళ వదిన గారి పెదకర్మ క్రియలో పాల్గొనడం మూలంగా ఆయన కూడా హాజరు కాలేకపోయినారు. అయినా కూడా రాబోయే రోజుల్లో ఆ మండల యువజన కమిటీలు ఏర్పాటు చేసే సందర్భంలో అందరూ కూడా హాజరవుతారు. అందరూ కూర్చొని ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఏనాడు కూడా నేను పార్టీ ప్రెసిడెంటు, నేను గొప్ప, మీరు నా ఆదేశాల ప్రకారమే పనిచేయాలని నేను ఎప్పుడు ఏ నాయకుడిని కార్యకర్తని కూడా ఎప్పుడూ ఆజ్ఞాపించింది లేదు. వాళ్లే పూర్తి సహకారాలు నాకు అందించారు. ప్రతి పంచాయతీలో కూడా కార్యకర్తలకు కానీ, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏదైనా సమస్యలు వచ్చినా కూడా అందరం కూర్చోవడం, సమిష్టిగా మాట్లాడుకోవడం, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు పది మంది ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకోవడం లాంటివి జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడున్న ప్రభుత్వం మన మండల పరిషత్ కార్యాలయంలో మన మండల ప్రజాప్రతినిధులని, సర్పంచులను కానీ ఎంపీటీసీలను కానీ చాలా నిర్లక్ష్యానికి గురి చేస్తూ అనేక రకమైన ఇబ్బందులు పెడుతున్నా కూడా మేమందరం సమిష్టిగానే పోరాడుతున్నాం. మాలో ఈ రూరల్ మండలంలో ఒక ప్రత్యేకత ఏమిటంటే మాలో ఏ ఒక్కరికి తారతమ్యాలు లేదు. ఎక్కడ చిన్న పొరపచ్చాలు వచ్చినా కూడా వాటిని అప్పటికప్పుడే మేము పరిష్కరించుకొని ముందుకు పోతున్నాం. ఈరోజు నేను మండల అధ్యక్షుడిగా పార్టీ తరఫున ఎన్నికైన దానికి నా గొప్పతనం కాదు, అది కార్యకర్తల బలం, నాయకుల యొక్క సంకల్పం. కాబట్టి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. అంటే నాకు దాదాపు ఎనిమిది మాసాల ముందు కూడా యాక్సిడెంట్ జరగడం జరిగింది. కానీ త్వరగా కోలుకోవడం, తిరిగి పార్టీ కార్యక్రమాల్లో అందరూ కూడా మేమందరూ కూడా పాలు పంచుకోవడం, యాక్టివ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే పార్టీని నడిపేది అనేది చాలా కష్టమైన పని. ఒక్కోసారి మనకు మనకే చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. వాటిని అన్నింటినీ కూడా అప్పటికప్పుడే పరిష్కరించుకుంటూ ముందుకెళ్ళాలి.
ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మేము నాయకులు కానీ, మా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, సింగిల్ విండో అధ్యక్షులు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, మాజీ సర్పంచులు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరిని ఏదైనా ఆ పంచాయతీ పరిధిలో ఏదైనా ఒక సమస్య వస్తే ఆ నాయకుల్ని, కార్యకర్తల్ని సంప్రదించి ఒక నిర్ణయం తీసుకునే దానివల్ల అందరం కూడా ఈరోజు ఐకమత్యంగా రూరల్ మండలంలో ముందు కొనసాగుతున్నాం. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి జూన్ మాసం నుంచి ఒక ప్రత్యేక కార్యాచరణ ఏర్పరచుకుంటాం. ఎందుకంటే జూన్కి జూన్ పన్నెండవ తారీఖుకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి సంవత్సరం రోజులు పూర్తవుతుంది. ఈ సంవత్సరం రోజుల్లో కూడా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజలకు చేరే విధంగా ఏ విధమైన కార్యక్రమాలు నెరవేర్చలేదో ప్రతి గ్రామంలో కూడా డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేస్తాం, ప్రశ్నిస్తాం, ఎందుకు ఇవ్వలేదు మా నాయకులు, మా సర్పంచులు, ఎంపీటీసీల అధీనంలో ఈ కార్యక్రమం కూడా జూన్ పన్నెండవ తారీఖు తర్వాత కొనసాగుతుంది. ఎందుకంటే మీరు కూడా గమనించుంటారు, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక విద్యా సంవత్సరాన్ని పూర్తిగా ఇవ్వకుండా అమ్మ తల్లికి వందనాన్ని పూర్తిగా నీరుగార్చి మరి ఇప్పుడు మేలో రాబోయే జూన్లో ఆ తల్లికి వందనం ఇస్తామంటున్నారు. మరి గడిచిన సంవత్సరం ఉంది ఆ విద్యా సంవత్సరము ఆ అమ్మ తల్లికి వందనం డబ్బులు ఏమయ్యాయి? ఒక లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసిన దాంట్లో తల్లికి వందనం ఇచ్చే నిధులు ఏమయ్యాయి? ఈ విధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము ప్రజలకు దగ్గరగా తీసుకెళ్తాం. అదేవిధంగా మా కార్యకర్తల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మా అధిష్టానం కానీ, మా సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఏ కార్యకర్త కష్టం వచ్చినా సంఘటితంగా నిలబడతాం. ఎవ్వరూ అధైర్యపడద్దండి. రెండు వేల ఇరవై తొమ్మిదికి మునిపే జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయ దయచేసి మీరు ఎక్కడా కూడా ఎవరిని కానీ చెడుగా విమర్శించకండి. పరుష పదజాలంతో ఎవరిని విమర్శించద్దండి. వాళ్లకు జ్ఞానం లేకపోయినా మనకు సంస్కారం నేర్పారు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. వారి బాటలు మీరందరూ కూడా చూసే ఉంటారు. ఆయన్ని ఎన్ని మాటలు అంటున్నా కూడా ఆయన పల్లెత్తి ఎవరిని కూడా ఏనాడు పరుషంగా దూషించలేదు. ఆయన యొక్క సంస్కారాన్ని మనం అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలా. ఏదైనా సైద్ధాంతికంగా విమర్శ చేయాలా కానీ వ్యక్తిగతంగా కానీ పరుషంగా కానీ వాళ్ళలాగా మనం విమర్శిస్తే ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికే నూటికి తొంభై శాతం వ్యతిరేకత ఏర్పడింది. రాబోయే రోజుల్లో అది ఇంకా ద్విగుణీకృతమై మరి తెలుగుదేశం పునాదులు కదిల్చే రోజు కూడా త్వరలో ఉంది. నేను ఈరోజు పార్టీ అధ్యక్షుడైనా కూడా మీలో ఒక కార్యకర్తగా ఉంటా.
మీతో సమానంగానే ఉంటాను, కానీ ఏనాడు నేను పార్టీ ప్రెసిడెంట్గా మీ పట్ల ఎప్పుడూ మీ మీ పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తించలేదు. ఒక కార్యకర్తగానే మీతో కలిసి ఉంటానని ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తున్నాం. త్వరలో అదేవిధంగా పలమనేరు రూరల్ మండలానికి సంబంధించి మండల కమిటీలు, అదేవిధంగా యువజన విభాగం కమిటీలు కూడా త్వరలో ఏర్పరుస్తాం. అదేవిధంగా రైతు విభాగాన్ని, బీసీ సెల్ కానీ, ఎస్సీ సెల్ అన్ని విభాగాలను కూడా ఈ వారం రోజుల్లో పూర్తిగా కమిటీల రూపంలో మొత్తం పూర్తి స్థాయిలో వాటిని ఏర్పరిచి ప్రజల్లోకి ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక విధానాలని ప్రజల్లోకి ఖచ్చితంగా తీసుకుపోతామనే సంకల్పంతో ఈరోజు అందరికీ కూడా మరి ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, గౌరవ మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారికి, యువ నాయకులు మిథున్ రెడ్డి గారికి, అదేవిధంగా నా తోటి మండల నా సహచర ముఖ్య నాయకులకు, మా సర్పంచులకు, ఎంపీటీసీలకు, మా కార్యకర్తలకు, అదేవిధంగా ముఖ్య నాయకులందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకందరికీ ఎప్పటికీ అందుబాటులో ఉంటూ అర్ధరాత్రి అయినా కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉంటాం. వారికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ ముఖ్యమంత్రి వర్యులను తిరిగి ముఖ్యమంత్రి చేసేదానికి ఈ పలమనేరు రూరల్ మండలం తరఫున మేమందరం కూడా ఏకగ్రీవంగా మేమందరూ పాటుపడతామని మరి ఇప్పుడే మన మండల ఉపాధ్యక్షులు వచ్చారు, గజేంద్ర గారికి కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ మీరందరూ సహృదయంతో ఈ పార్టీ పదవిని మీరందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.